నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 108. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, may I come in sir? Varnika sweet వాయిస్కి తల తిప్పి చూసి కమిన్ అన్నాడు మహి. గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసి ఎదురుగా నిల్చోగా మార్నింగ్ అంటూ వాచ్లో టైం చూశాడు. 9:20 అయింది. ఆమె వైపు చూసి గుడ్, ఇన్ టైంలో ఉన్నావు, డైలీ ఇలాగే మెయింటైన్ చేయి అన్నాడు. ఓకే సార్ అని బుద్ధిగా తలాడించిన ఆమెకు 2 ఫైల్స్ అందిస్తూ, మన కంపెనీ వర్క్స్ అండ్ ప్రొసీజర్స్తో పాటు టైఅప్ అయి ఉన్న కంపెనీస్ లిస్ట్, బిల్లర్స్ లిస్ట్ అంతా ఉంది. అన్నీ క్లియర్గా అర్థం చేసుకోవడమే కాదు, గుర్తుపెట్టుకోవాలి. నిద్రలో లేపడిగినా టకాటకా చెప్పేయాలి. మరో దాంట్లో పిఏగా నీ బాధ్యతలు అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అండర్స్టాండ్ దెమ్. ఏమైనా డౌట్స్ ఉంటే ఆస్క్ మీ. 10 డేస్ పాటు నీకు ట్రైనింగ్ ఉంటుంది. Praveen will take care of it అని చెప్పాడు. అలాగే సార్ అని ఆ ఫైల్స్ జాగ్రత్తగా పట్టుకొని మహి ఇంకా ఏం చెప్తాడా అని చూస్తుంటే you can go now అని చెప్పడంతో ఓకే సార్ thank you అని బయటికి వెళ్ళడానికి అడుగు ముందుకు వేసిన ఆమె జుట్టులో ఉన్న రెడ్ రోజ్ ఫ్లవర్ టేబుల్పై పడిపోయింది. మహి లేచి దాన్ని అందుకొని మిస్ వర్ణిక అని పిలిచాడు. ఎస్ సార్ గిర్రున వెనక్కి తిరిగిన వర్ణిక మహి మొహంలోకి ఏం చెప్తాడా అని చూస్తుంటే రోజ్ ఫ్లవర్ ఆమెకివ్వడానికి చెయ్యి ముందుకు చాచడంతో వర్ణిక ఆశ్చర్యంతో కళ్ళు విప్పార్చి మహి వైపు రోజ్ ఫ్లవర్ వైపు మార్చి మార్చి చూస్తుంటే, అలా చూస్తావేంటి, తీసుకో, ఇది నీదే అన్నాడు. వెంటనే తల వెనుక చేత్తో తడుముకొని oh sorry sir thank you flower అందుకుని తడబడిన అడుగులతో ఫాస్ట్గా బయటికి వెళ్ళిన ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుకొని తన సీట్లో కూర్చున్నాడు మహి. బయటికి వచ్చిన వర్ణిక తలకు ఫ్లవర్ పట్టుకున్న చెయ్యి ఆనించుకుని జరిగింది తలుచుకుని ముసిముసిగా నవ్వుకుంటూ మహి చాంబర్ ఎదురుగా ఉన్న తన క్యాబిన్లోకి వెళ్ళి ఫైల్స్ ముందేసుకుని సిన్సియర్గా చూస్తూ ఉంది. వర్షతో ఫోన్ మాట్లాడుతూ క్యాబిన్లోకి వచ్చిన నిఖిల్ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేయగా సిస్టంలో వర్క్ చేస్తున్న అభి నిఖిల్ వైపు తిరుగుతూ ఏంట్రా విషయం అని అడిగాడు. వర్ష వాళ్ళు నిన్న ఆది దగ్గరికి వెళ్ళొచ్చారట. పైకి నార్మల్గా నవ్వుతూ యాక్టివ్గా మాట్లాడుతున్నాడు కానీ లోపల చాలా పెయిన్తో ఉన్నాడు అని చెప్పింది. వీళ్ళిద్దరినీ చూసి కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు. ఇక్కడికి వస్తే మ్యాక్సిమం సెట్ అవుతాడురా. ఏదో ఒకటి చేసి వాడిని దారిలో పెట్టాలి. అప్పుడే వాడితో పాటు ఆంటీ అంకుల్ కూడా హ్యాపీగా ఉంటారు. దీర్ఘంగా నిట్టూరుస్తూ సిస్టంలో తలదూర్చాడు అభి. నిఖిల్ సాలోచనగా తలాడించి తన పనిలో పడ్డాడు. మేడం కొరియర్. కొరియర్ బాయ్ పిలుపుకి హాల్లో డల్గా కూర్చుని టీవీ చూస్తున్న కృతి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి టెన్షన్గా గుమ్మం వైపు అడుగులు వేస్తుంటే ఆమె వెనుక నుండి ఫాస్ట్గా వచ్చి కొరియర్ అందుకున్నాడు కళ్యాణ్. మళ్ళీ అజ్ఞాత వ్యక్తి పంపించాడా ఏంటి అని కళ్యాణ్ వైపే కళ్ళప్పగించి చేతులు నలుపుకుంటూ ఆందోళనగా చూస్తుంది కృతి. కొరియర్ ఓపెన్ చేసిన కళ్యాణ్ కోపంగా ఆ గిఫ్ట్ బాక్స్ నేలకేసి విసిరి కొట్టడంతో అదిరిపడి వెనక్కి 2 అడుగులు వేసిన కృతికి నేలపై చెల్లా చెదురుగా పడి ఉన్న sari, hand watch, greeting cards కనిపించాయి. పిడికిలి బిగించి ఎర్రబడిన మొహంతో వాటివైపే ఆగ్రహంగా చూస్తున్న కళ్యాణ్ను చూసి ఇంకా బెదిరిపోయింది కృతి. కొన్ని క్షణాలకు కోపాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుని కింద పడిన వాటిని తీసి డస్ట్బిన్లో వేసొచ్చిన కళ్యాణ్ గోళ్లు కొరుక్కుంటూ బెదురుగా చూస్తున్న కృతి దగ్గరికి వచ్చాడు. ఆమె తల మీద చేయి వేసి, ఇవన్నీ ఆగాలంటే ఏం చేయాలో నాకు అర్థమైంది, భయపడకు అని చెప్పి అతని గదిలోకి వెళ్తుంటే కృతి వెనక్కి తిరిగి వెళ్తున్న అతని వైపే చూస్తూ, ఏమర్థమైంది? అన్నయ్య ఏం చేయబోతున్నాడు? ఈ గిఫ్ట్లు పంపించేవాడెవడో కానీ కనిపించకుండా నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నాకు ఒకసారి కనిపించని నేను చూపిస్తాను చుక్కలు. నేను ఒకరిని ఫాలో అయినా నాకే బాధ, నన్ను ఒకరు ఫాలో అయినా నాకే బాధ. ఏంటో ఈ జీవితం అని టీవీ ఆఫ్ చేసి తన గదిలోకి వెళ్ళి బెడ్పై కూలబడింది. ఏం చేయాలో అర్థం కాక మైండ్ అంతా మొద్దుబారినట్టుగా అనిపిస్తుంటే ఫోన్ తీసుకుని ఉదయ్కి కాల్ చేసింది. హలో కృతి, ఏం చేస్తున్నావు? హలో ఉదయ్ సార్, నేను ఇంట్లో బందీ అయిపోయాను అంది ఏడుపు మొహం పెట్టి. ఇంట్లో బందీ అయిపోవడం ఏంటి కృతి, ఏమైంది అడిగాడు ఉదయ్ అయోమయంగా. ఎవడో నాకు గిఫ్ట్లు లవ్ లెటర్లు పంపిస్తున్నాడు, దాంతో నన్ను బయట కదలనివ్వట్లేదు. అన్నయ్య ఆఫీస్ లీవ్ పెట్టి మరీ ఇంట్లోనే ఉన్నాడు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు సార్. కృతి, టెన్షన్ పడకు, వాడెవడైనా ఎక్కువ రోజులు బయటపడకుండా ఉండడు. వాడు దొరికితే మళ్ళీ ఇంట్లో పరిస్థితి నార్మల్ అవుతుంది అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. ఏమో సార్, ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఉంది. నా పరిస్థితి చూస్తే ఇప్పట్లో ఇంట్లో నుండి బయటపడేలా లేను. ఆది సార్ని ఇంకా ప్రశాంతంగా ఉండమని చెప్పండి. కృతి మాటలకు ఆది వైపు చూశాడు ఉదయ్. హెడ్ ఫోన్స్ పెట్టుకుని ల్యాప్టాప్లో ప్రశాంతంగా మూవీ చూస్తున్నాడు. చిన్నగా నిట్టూర్చి, వాడు కూడా నిన్ను మిస్ అవుతాడు కృతి. ఏమో సార్, నాకు నమ్మకం లేదు. పరిస్థితులు కూడా ఆది సార్కే ఫేవర్గా ఉన్నాయి. నేను ఆయనకి దగ్గరవ్వడం ఆ దేవుడు కూడా ఇష్టం లేదేమో జీరబోయిన గొంతుతో అంది. కృతి, నువ్వు అలా నెగిటివ్గా థింక్ చేయకు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా చివరికి ఆది నువ్వు ఒక్కటవుతారు. మిమ్మల్ని ఒక్కటి చేసే బాధ్యత మాది, అది గుర్తుపెట్టుకో. Be cool. సరే సార్, బాయ్. ఆది సార్ జాగ్రత్త, బాయ్ కృతి అని ఉదయ్ ఫోన్ పెట్టేయగా ఫోన్ పక్కన పెట్టేసి బెడ్పై పడిపోయిన కృతి మనసంతా గందరగోళంగా ఉండగా నిస్సహాయంగా సీలింగ్ వైపు చూస్తూ ఉండిపోయింది. కృతికి ధైర్యమైతే చెప్పాడు కానీ ఈ పరిస్థితిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు ఉదయ్కి. ఏదో ఒకటి చేసి నిదానంగా ఆది మనసు మారేలా చేద్దామనుకుంటే ఇప్పుడు కృతి సైడ్ నుండి సమస్య వచ్చి పడింది. అది ఎప్పుడు సాల్వ్ అవుతుందో ఏంటో. భారంగా ఊపిరి తీసుకుని ఆది పక్కన కూర్చున్నాడు. ఆది తల తిప్పి చూసి హెడ్ ఫోన్స్ తీసి పక్కన పెడుతూ, ఎవరా ఫోన్లో, మొహం అలా మాడిపోయింది అని అడిగాడు. కృతి, తనా ఏంటంట?
కృతికి ఎవరో అన్నోన్ పర్సన్ గిఫ్ట్లు పంపిస్తూ లవ్ ప్రపోజ్ చేస్తున్నాడట. తనని ఇంట్లో నుండి బయట అడుగుపెట్టనివ్వట్లేదు ఇంట్లో వాళ్ళు. ఉదయ్ మాటలు విన్న ఆది, అమ్మయ్యా ఇక నుండి ఆ కోతిగోల ఉండదన్నమాట, ప్రశాంతంగా ఉండొచ్చు అన్నాడు. ఉదయ్ గుర్రుగా చూస్తూ, రే కృతి బంగారం రా, ఆ విషయం నీకు అర్థమవ్వట్లేదు. వాడికెవడికో అర్థమయ్యి తన వెంట పడుతున్నాడు. నువ్వు ఇలాగే చూస్తూ ఉండు, ఎవరో ఒకరు ఆ బంగారాన్ని ఎత్తుకెళ్ళిపోతారు అన్నాడు కోపంగా. నాకు కూడా కావాల్సింది అదేరా, ఎత్తుకెళ్ళని, రాయిలాంటి నాకు ఏ బంగారం అవసరం లేదు అన్నాడు నిర్లిప్తంగా. ఇంత మొండోడువేంట్రా నువ్వు అని తల కొట్టుకొని ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోగా ఉఫ్ అనుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకుని మూవీ చూడడంలో నిమగ్నమయ్యాడు ఆది. సార్ మీ లంచ్కి అన్నీ రెడీ చేశాను. ఓకే ప్రవీణ్, నువ్వు కూడా వెళ్ళి లంచ్ చేసి అని చెప్పాడు మహి. అలాగే సార్ అని ప్రవీణ్ వెళ్ళిపోగా వర్ణికకు కాల్ చేశాడు. స్క్రీన్పై బాస్ పేరు చూసి టక్కున ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంది. కమ్ టు my chamber అని చెప్పి మహి ఫోన్ కట్ చేయగా ఫాస్ట్గా అతని ఛాంబర్లోకి వచ్చింది వర్ణిక. ఫైల్స్ చూస్తున్న మహి తలెత్తి ఆమె వైపు చూస్తూ లంచ్ చేశావా అని అడిగాడు. ఇంకా లేదు సార్. బాక్స్ తెచ్చుకున్నావా? హా తెచ్చుకున్నాను సార్ అంది మెల్లగా. తడబడిన ఆమె మాటలకు తను చెప్పేది అబద్ధమని అర్థమైన మహి ఆమెని సూటిగా చూస్తూ ఉంటే, అంటే తెచ్చుకోలేదు సార్, మార్నింగే టెంపుల్కి వెళ్ళే హడావిడిలో బాక్స్ పెట్టుకోలేదు, క్యాంటీన్లో చేస్తాను సార్ అంది. నేను కూడా ఇంకా చేయలేదు, గివ్ మీ కంపెనీ పద అని మహి తన సీట్లో నుండి లేచి బయటికి వెళ్తుంటే, కలిసి లంచ్ చేయడమా అని తెల్లబోయిన వర్ణిక ఫాస్ట్గా అతన్ని అందుకుని బిడియంగా అడుగులు వేస్తుంది. క్యాంటీన్ దాటుకుని వెళ్తున్న మహి వైపు వర్ణిక సందేహంగా చూస్తుంటే లంచ్ మినీ హాల్లో అన్నాడు. ఓకే సార్ అని అతనితో పాటు మినీ హాల్లోకి కదిలింది. 6 చైర్స్తో కూడిన డైనింగ్ టేబుల్, దాని మీద non veg items, roti, rice, sweet arrange చేసి ఉన్నాయి. వర్ణిక కూర్చోకుండా అలాగే చూస్తుంటే, నువ్వు నాన్ వెజ్ తినవా అని అడిగాడు మహి సందేహంగా. అదేం లేదు సార్, తింటాను. Good, have a seat, be comfortable. అలాగే సార్ చిన్నగా స్మైల్ ఇచ్చి చైర్లో కూర్చున్న వర్ణిక మహి ప్లేట్ తీసుకుని వడ్డించుకోబోతుంటే నేను వడ్డిస్తాను సార్ అని లేచి అతనికి వడ్డిస్తుంటే చిరునవ్వుతో చూస్తున్నాడు మహి. అతనికి వడ్డించి తను ప్లేట్లో పెట్టుకుని దించిన తలను ఎత్తకుండా మొహమాటంగా తింటున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని తింటున్నాడు మహి. కాఫీ తీసుకుని వైదేహి గదిలోకి వెళ్ళింది ఆరు. పడుకుని ఉన్న వైదేహిని చూస్తూ అత్తయ్య అత్తయ్య అని పిలవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి నీరసంగా లేచి బెడ్ రెస్ట్కు ఆనుకుంది. ఏమైందత్తయ్య అలా ఉన్నారు, ఒంట్లో బాలేదా అని ఆమె నుదుటిపై చేయి పెట్టి చూసింది. అయ్యో కాలిపోతుందే, ఫీవర్ వచ్చింది, టాబ్లెట్ వేసుకున్నారా అని అడిగింది. లేదు అని అడ్డంగా తలాడించింది వైదేహి. ఆరు వెంటనే ర్యాక్ ఓపెన్ చేసి టాబ్లెట్ ఆమెకి ఇచ్చి వాటర్ బాటిల్ అందించింది. టాబ్లెట్ వేసుకున్నాక వైదేహికి కాఫీ ఇచ్చి ఆమె తాగేలోపు వాటర్ క్లాత్ తీసుకుని వచ్చింది ఆరు. ఇప్పుడేం వద్దులే, కాసేపు పడుకుంటే తగ్గుతుంది అని వైదేహి నీరసంగా పడుకోగా, టెంపరేచర్ త్వరగా తగ్గిపోతుందత్తయ్య అని తడిగుడ్డ ఆమె నుదుటిన పెడుతూ, మామయ్య గారి మీద బెంగ పెట్టుకున్నారా అంది ఆరు చిన్నగా నవ్వుతూ. వైదేహి కళ్ళు తెరిచి చూడగా నాలుక కరుచుకుని సైలెంట్ అయిపోయింది ఆరు. నుదుటిన తడిగుడ్డ వేసి మరో తడి క్లాత్తో వైదేహి చేతులు తుడుస్తుంటే, వద్దులే అమ్మా అని వెనక్కి లాక్కుంది వైదేహి. పర్లేదత్తయ్య అని మళ్ళీ ఆమె చెయ్యి చేతిలోకి తీసుకుని ఆరు తుడుస్తూ ఉంటే సైలెంట్గా కళ్ళు మూసుకుని ఉండిపోయింది. వైదేహి చేతులు మొహం తుడిచేసి, కాసేపు రెస్ట్ తీసుకోండి, తగ్గకపోతే డాక్టర్కి కాల్ చేస్తాను అని చెప్పి ఆరు బయటికి వెళ్ళిపోగా కళ్ళు తెరిచిన వైదేహి వెళ్తున్న ఆరు వైపు చూసి చిన్నగా నవ్వుకొని కళ్ళు మూసుకుంది. నైట్ వరకు ఫీవర్ తగ్గడంతో లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది వైదేహి. అత్తయ్య ఫీవర్ తగ్గిందా, డాక్టర్ని రమ్మని చెప్పనా అని అడిగింది. వద్దమ్మా తగ్గింది అని సోఫాలో కూర్చుంది. ఎలా ఉందక్క ఇప్పుడు? ఆమె పక్కన కూర్చుంటూ అడిగింది వసుధ. నీ కోడలి చేతి చలవ వల్ల తగ్గిందిలే అంది ఆరు వైపు చూస్తూ. వసుధ నవ్వుతూ ఆరు వైపు చూడగా చిన్నగా నవ్వుకుని కిచెన్లోకి వెళ్ళింది ఆరు. గాఢ నిద్రలో ఉన్న కృతి, కృతి కృతి లేరా? వైష్ణవి వాయిస్కి మత్తుగా కళ్ళు తెరిచి, అప్పుడే తెల్లారింది వదినా అంది. ఎప్పుడో తెల్లారింది, 8 అవుతుంది. నైట్ లేటుగా పడుకుంటే ఇలాగే ఉంటుంది. నిద్రలేక మొహం చూడు ఎలా అయిపోయిందో. త్వరగా లేచి రెడీ అవ్వు, దర్శన్ వాళ్ళు వచ్చారు అని వైష్ణవి హడావిడిగా వెళ్ళిపోగా, దర్శన్ వాళ్ళెందుకొచ్చారు అనుకుంటూ లేచి తన గది నుండి వచ్చి హాల్లోకి తొంగి చూసింది. దర్శన్ అతని అమ్మ నాన్నలతో పాటు మరో ఇద్దరు ఉన్నారు. కృష్ణమోహన్, ధరణి, కళ్యాణ్ వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఉన్నట్టుండి ఫ్యామిలీ మొత్తం ఎందుకొచ్చారు అని వాళ్ళ వైపే సందేహంగా చూస్తున్న కృతిని గమనించిన దర్శన్ వెనక్కి వంగి ఎవరూ చూడకుండా నవ్వుతూ ఆమె వైపు చెయ్యి ఊపేసరికి చటుక్కున వెనక్కి జరిగింది కృతి. అలా నవ్వుతాడేంటి, ఏదో తేడా కొడుతుందే అనుకుంటున్న కృతి, మా కోడలి పిల్ల ఇంకా రెడీ అవ్వలేదా అన్న దర్శన్ మదర్ అపర్ణ మాటలకు ఒక్కసారిగా తెల్లబోయింది. అప్పుడే వైష్ణవి అటువైపుగా రావడంతో తన చేయి పట్టి లోపలికి లాగి, వదిన వాళ్ళెందుకొచ్చారు, ఏం జరుగుతుందక్కడ అని అడిగింది కంగారుగా. వైష్ణవి ఆమె బుగ్గగిల్లి, ఇంకా అర్థం కాలేదా, దర్శన్తో నీ పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చారు అనగానే కృతి గుండెల్లో పిడుగు పడినట్లయింది. షాక్తో అలాగే స్తంభించిపోయింది. మనం పెళ్లికి వెళ్ళినప్పుడే నువ్వంటే ఇష్టమని మీ అన్నయ్యతో చెప్పాడట దర్శన్. మాట్లాడుకోవడానికి రమ్మని నిన్ననే అన్నయ్య కాల్ చేసి చెప్పాడు. త్వరగా స్నానం చెయ్యి, నేను వచ్చి రెడీ చేస్తా అని వైష్ణవి హడావిడిగా వెళ్ళిపోగా, దర్శన్తో పెళ్ళా, దేవుడా ఏంటిదంతా? టెన్షన్తో ముచ్చెమటలు పట్టాయి కృతికి. తలంతా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే తన గదిలోకి వెళ్ళి డోర్ పెట్టేసి అలాగే డోర్కు జారగిలబడింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతికి దర్శన్తో పెళ్లి ఫిక్స్ అవుతుందా? ఈ విషయం తెలిసిన ఆది ఎలా రియాక్ట్ అవుతాడో?
దీనంతటికీ కారణమైన ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో కృతి తెలుసుకుంటుందా? మహిత్ వర్ణికల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అక్షయ్కి మహిత్ ఎవరు అన్న నిజం తెలిసిపోతుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.